అబ్బా గాయత్రి గారు, గాయత్రి గారు, ఫస్ట్ టైం మిమ్మల్ని టచ్ చేస్తుంటే కరెంట్ షాక్ కొట్టినట్టుంది.
ఇదిగో టైమింగ్స్ చెప్తా వినండి. మార్నింగ్ 10:30కి ఆఫీస్కి వెళ్తారు, ఈవినింగ్ 6 కల్లా వచ్చేస్తారు. నువ్వేమైనా చేయాలనుకుంటే ఈ మధ్యలోనే. అసలే మనం చేసేది చాటుమాటు వ్యవహారం. అదేదో శాస్త్రబద్ధంగా చేస్తే ఇద్దరికీ తృప్తిగా ఉంటుంది. మేం కాకినాడలో ఉన్నప్పుడు నీలాగే ఒకడు మా సంగతి కనిపెట్టాడు.
కొంపదీసి ఆ కాకినాడ వాడితో కమిట్ అవ్వలేదు కదా? గాయత్రి గారు, అబ్బా ఏంటో అనుకున్నా, స్వర్గాన్ని చూపించారు సుమా. వచ్చింది. బా.
నీతో సాయంత్రం ఎంతో సంతోషం చేసే సంతకం కొంగే బంగారం నువ్వే సింగారం చూసే వాళ్ళకం. ఎవడీడు నా ఇంకా చూస్తున్నాడు?
అబ్బా.
ఏ మిస్టర్, ఇలా రా రైట్. ఏంటి 4 రోజుల నుంచి చూస్తున్నా, రోజు బట్టలారేస్తుంటే వెకిల్ వెకిల్గా చూస్తున్నావు, ఏంటి సంగతి?
మేడం, నా పేరు గోపి, ఎదురింట్లోనే ఉంటాను. మీరు కొత్తగా వచ్చినట్టున్నారు.
అవును, అయితే ఏంటి?
మరేం లేదండి, మీరు బ్యూటిఫుల్గా ఉన్నారు. నిజం చెప్పాలంటే లడ్డులా ఉన్నారు.
నేనెలా ఉంటే నీకెందుకయ్యా, నువ్వెందుకు చూస్తున్నావు అసలు?
అదే మేడం, మిమ్మల్ని 4 రోజుల నుంచి చూస్తున్నాను. అంకులు అంత క్యాపబుల్ కాదనుకుంటా. పాపం మిమ్మల్ని
అయితే
సరిగా చూసుకోవట్లేదేమో అని.
మేం కాకినాడలో ఉన్నప్పుడు నీలాగే ఒకడు మా సంగతి కనిపెట్టాడు.
కొంపదీసి ఆ కాకినాడ వాడితో కమిట్ అవ్వలేదు కదా?
లేదులే, ఈలోపు ఇలా ట్రాన్స్ఫర్ అయిపోయింది, ఇలా వచ్చాం.
అమ్మయ్య, నేను అదృష్టవంతునన్నమాట.
ఇదిగో అబ్బాయి, ఎలాగో మా సంగతి కనిపెట్టావు కాబట్టి ఓకే, కానీ బయటెక్కడైనా చెప్పి అల్లరి చేయకు.
భలేవారే, నేను అలాంటి వాడిని కాదు. ఏ రహస్యమైనా నా గుండెల్లో పెట్టుకుంటాను.
సరే, నా నెంబర్ తీసుకో.
చెప్పండి.
నేను కొట్టిస్తా ఇవ్వు. ఇదిగో టైమింగ్స్ చెప్తా వినండి. మార్నింగ్ 10:30కి ఆఫీస్కి వెళ్తారు. ఈవినింగ్ 6 కల్లా వచ్చేస్తారు. నువ్వేమైనా చేయాలనుకుంటే ఈ మధ్యలోనే.
భలేవారండి, ఆయన టైమింగ్స్ నాకు తెలుసు కదా, రోజు చూస్తూనే ఉన్నాను.
ఇదిగో నేను కాల్ చేసినప్పుడే రా, సరేనా?
ఎస్, అయిపోయింది, సక్సెస్. నాయుడోరి పిల్ల.
ఓం నమ శివాయ. అసలే రాహుకాలం, ఏ అప్రాచ్యుడు ఎదురవుతాడో ఏమిటో.
నమస్కారం సార్.
ఎవరయ్యా నీవు? ఏం కావాలి నీకు?
అదే సార్, నేను ఎదురింట్లో ఉంటాను, మీ ఆశీర్వాదం కావాలి సార్.
ఓహో, <laughs> దీర్ఘాయుష్మాన్ భవ. చూస్తుంటే మంచి కుర్రాళ్ళలా ఉన్నావు.
సరే.
వస్తాను నాయనా.
ఛ, ఆడంత పిచ్చోడంటే నువ్వు మా కాంపౌండ్లో ఎందుకున్నావురా అని అడగకుండా ఆశీర్వాదం ఇచ్చి వెళ్తున్నాడు. <laughs>
శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం జాయే సర్వజ్ఞోపశాంతయే. అగదా గాయత్రి, గాయత్రి, నేను కార్యాలయానికి వెళ్తున్నా.
అయ్యో ఆగండి, వస్తున్నా. మర్చిపోయారా మన ఆచారం?
ఓహో, పతి పూజ బాగా గుర్తు చేశావు.
అక్షింతలు వేయండి.
ఓహో, దీర్ఘ సుమంగళీ భవ అసూర్యం పశ్య.
<laughs> పతియే ప్రత్యక్ష దైవం.
ఆకారే త్రిభుజాకారే కేకారే మహారంజే మధ్యస్థం మహాబిలం.
నన్ను ఆశీర్వదించండి.
ఆగు గాయత్రి, ఏమిటిది? <laughs> ఒక భర్తగా నేను నీకు న్యాయం చేయలేకపోతున్నాను. అయినా సరే నువ్వు చూపిస్తున్న ప్రేమకు నేను జన్మ జన్మలో రుణపడి ఉంటాను.
అయ్యో అలా అంటారేంటండి? ఒక భారతీయ స్త్రీగా అది నా ధర్మం.
కానీ ఒక భర్తగా నీకు కావలసిన శారీరక సుఖాన్ని మాత్రం ఇవ్వలేకపోతున్నాను.
అయ్యో అవేం మాట్లాడండి, వయసులో ఉన్న ఫిట్నెస్ ఇప్పుడు ఉంటుందా ఏంటి? <laughs> ఇలా సర్దుకుపోవాలి.
చూసావు, ఇల్లాలంటే నువ్వే సుమా. నీలాంటిది నాకు భార్యగా దొరకడం జన్మ జన్మల అదృష్టం సుమా. ఇక వెళ్ళొస్తాను గాయత్రి.
వెళ్ళిరండి.
త్రిభుష్య భ్రూకారే అమస్య త్రీకారే శతమట్టకం ఛాయే బోన్యామనః.
శోభా, అమ్మయ్యా వెళ్ళిపోయాడు. మంచి సాంగ్ పెట్టుకోవాలి.
వద్దు వద్దంటున్నా ముసలి మొగుణ్ణిచ్చి కట్టబెట్టారు. వాడేదో పెద్ద ఉద్యోగం చేస్తున్నట్టు. నా కోరికలేమో గుర్రాలెక్కుతున్నాయి. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇందాక కుర్రోడు పరిచయం అయ్యాడు కదా, కాల్ చేసి చూద్దాం. హలో వెంకట్, మా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయాడు, నువ్వు ఖాళీ ఉంటే వచ్చేస్తావా?
ఇప్పుడే రావాలా?
ఇప్పుడే.
సరే వస్తున్నా. గాయత్రి గారు.
డోర్ తీసే ఉంది, లోపలికి రండి. రా, వచ్చి కూర్చో. మా ఆయన ఆఫీస్కి వెళ్ళారు, మీరు గుర్తొచ్చే కాల్ చేశాను.
నేను కూడా ఆయన వెళ్ళేదాకా ఎదురు చూస్తూ ఉన్నాను.
ఆయనకి నీ మీద డౌట్ ఏం రాలేదు కదా?
లేదండి, ఆశీర్వాదం ఇచ్చి మరీ వెళ్ళాడు.
ఓహో, అంతలా లైన్లో పెట్టావన్నమాట.
గాయత్రి గారు, ఇలాంటి శుభగడియ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నాను.
ఆగండి, కంగారు పడతారే.
ఏంటి మేడం, ఏదైనా ముహూర్తం ఉందా?
ఉండదా మరి? అసలే మనం చేసేది చాటుమాటు వ్యవహారం. అదేదో శాస్త్రబద్ధంగా చేస్తే ఇద్దరికీ తృప్తిగా ఉంటుంది.
అదేంటో చెప్పండి.
నువ్వు చక్కగా లోపలికెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని అక్కడ మా వారి లుంగి ఉంటుంది, కట్టుకొని రా.
మీ వారి లుంగి అంటే నాకు కొంచెం ఇబ్బంది అవుద్దండి.
ఏ, నీ ఇంటికెళ్ళి తెచ్చుకుంటావా ఏంటి? వెళ్ళవయ్యా బాబు, వెళ్ళు. అబ్బా, ఈ కుర్రోళ్ళకి ఎంత కంగారో, ఒక నిమిషం కూడా ఆగరు.
గాయత్రి గారు, ఇదిగో మీ ఆయన లుంగి కట్టుకొని వచ్చాను.
ఓ, మిమ్మల్ని ఇలా చూస్తుంటే మా వెంకటాచార్యులు గారు గుర్తొస్తున్నారు.
వెంకటాచార్యులా? కొంపతీసి ఆయనతో మీకు?
ఆహాహా, ఆయన గొప్ప మృదంగం విద్వాంసుడు. ఆయన మృదంగం వాయిస్తుంటే ప్రాణం గాల్లో తేలిపోతున్నట్టుగా ఉంటుంది.
ఆయన జతులు వాయిస్తాడా?
ఆహా, ఆదితాళం తదిగినతోం తదిగినతోం తదిక్కి తదిక్కి థాం.
గాయత్రి గారు, ఇక కానిద్దామా?
ఆహా, ఆగండి, ముహూర్తం బాగాలేదు.
ఏంటి దీనికి కూడా ముహూర్తమా?
మరుండదా అండి?
మన భారతీయ సంస్కృతిలో పెళ్లి చేస్తారు, ముహూర్తానికే చేస్తారు, శోభనం చేస్తారు, అది కూడా ముహూర్తానికే చేస్తారు. ఎప్పుడు పడితే అప్పుడు చేయరు.
ఏంటి, శృంగారానికి కూడా ముహూర్తమా? ఏంటో గాయత్రి గారు, ఆ ముహూర్తం ఏంటో తొందరగా చూడండి.
మీదే నక్షత్రం? నాది చిత్తకార్తె. భరణి చిత్తకార్తె. భరణి ఆరో పాదంలో ఉంది, చిత్తకార్తేమో మూడో పాదంలో ఉంది. 6, 3, 9 పర్వాలేదు, మనిద్దరి కలయిక బావుంది.
మరి ఇంకెప్పుడండి?
ఆగండి, తొందరపడకండి.
చూడండి, మీరు లేట్ చేస్తే మీ ఆయన వచ్చేస్తాడు. అసలే నేను లుంగీలో ఉన్నాను, ఎలా వెళ్ళాలి ఆయన వస్తే?
ఆయనేం రాడు, నువ్వేం కంగారు పడకు.
ఎందుకైనా మంచిది, ఒకసారి ఫోన్ చేసి కనుక్కోండి.
ఉండు, ఫోన్ చేస్తా. హలో, ఏవండి? నేను గాయత్రిని మాట్లాడుతున్నాను. ఏమీ లేదు, లంచ్లో ఆవకాయ పచ్చడి నంచుకున్నారా? మరి ఆ మాగాయి? ఏమండి, మరి ఆ పప్పు సాంబారు? మీరు సాయంత్రం 7 గంటల వరకు రారు కదా? అబ్బబ్బే లేదండి, మీరు చక్కగా పనులన్నీ చూసుకొని 7 గంటలకే రండి. వీలుంటే 8ంటికి వచ్చినా పర్లేదు. మా ఆయన ఇప్పుడేం రాడు, నువ్వేం కంగారు పడకు.
ఏంటి ఈవిడ ఇంత లేట్ చేస్తుంది? ఈవిడ నా ముందు పులి ముందు మేకలా ఉంది. ఈవిడకేం తెలుసు నా ఆకలి? ఇక లాభం లేదు, అడిగేయాలి. గాయత్రి గారు, ఏంటండి అసలు విషయం ఉందా లేదా?
ఉందండి, లేకుండా ఎందుకు పోతుంది? నేను ఊరికే ఎవరిని పిలవను, కానీ ఒక కండిషన్.
ఏంటో చెప్పండి.
మరేం లేదండి, మేము వచ్చే వారం తిరుపతి వెళ్దాం అనుకుంటున్నాం. ప్రయాణం ఖర్చులు అవి ఇబ్బందిగా ఉన్నాయి.
ఆ ప్రయాణ ఖర్చులు ఎంత అవుతాయి?
10,000 అవుతాయండి.
ఏమండి, నేను కత్తి అంచు మీద నిలబడి ఉన్నాను, మీకు తెలియట్లేదు నా పరిస్థితి. సరే, ఆ 10,000 ఏదో నేను కొట్టేస్తాను, చూసుకోండి.
వచ్చినాయండి. ఈ ముహూర్తం కూడా బాగుంది.
అబ్బా గాయత్రి గారు, గాయత్రి గారు, ఫస్ట్ టైం మిమ్మల్ని టచ్ చేస్తుంటే కరెంట్ షాక్ కొట్టినట్టుంది.
మీకు అలాగే ఉంటుందిలేండి, నా ట్రాన్స్ఫారం అలాంటిది.
<laughs> మేడం, మొన్నటి నుంచి అంటే మిమ్మల్ని చూసినప్పటి నుండి నాకు నిద్రే ఉండటం లేదు తెలుసా?
నాకు కూడా అండి. మా ఆయన్ని చూస్తే ఎలాగో నిద్ర రాదు. పోనీ మిమ్మల్ని చూసైనా కొనుక్కేద్దామంటే కల్లోకొస్తున్నారు.
ఓ శిలిపి. <laughs> గాయత్రి గారు, అబ్బా ఏంటో అనుకున్నా, స్వర్గాన్ని చూపించారు సుమా.
అబ్బాబ్బాబ్బా, ఏం జరుగుతుంది అక్కడ? గాయత్రి, ఏం జరుగుతుంది ఇక్కడ? నాకు తెలియాలి. ఇదిగో, నిప్పును కూడా కడిగి వాడుకునే అతి పవిత్రమైన కుటుంబం మాది. అలాంటి కుటుంబంలో ఒక కోడలు నువ్వు. ఒరే అప్రాచుడా, నీ చేత నికృష్టుడా, నాలుంగి కట్టుకున్నావేంట్రా? యాబ్రాసి వెధవా, తక్షణం విప్పేయ్. ఇదిగో గాయత్రి, నీకెన్నిసార్లు చెప్పాలే, నా లుంగీలు గాని నా షర్టులు గాని నా మడి బట్టలు గాని వేరే వాళ్ళు కట్టుకోవద్దని. అతి శూద్రుడు నా బట్టలు కట్టొచ్చా?
సారీ అండి, క్షమించండి.
సరే, నువ్వు లోపలికి వెళ్ళి ఆ లుంగీలను శుభ్రంగా ఉతికేసి సంప్రోక్షణ చేసి ఆ ఎండలో ఆరబెట్టు. బ్రహ్మజ్ఞానం లేని అతి శూద్రులు వచ్చి నా గృహాన్ని కొంపు కొంపు చేస్తున్నారు. ఓం విష్ణాయ నమః, ఓం గుప్తాయ నమః, ఓం సత్తాయ నమః, ఓం బుట్టాయ నమః, ఓం కేశమలోర్గిలాయ నమః, ఓం సత్తాయ నమః, ఓం జీవాయ నమః, ఓం సంప్రోక్షణాయ నమః.
వెళ్ళొస్తాను సార్.
ఏమోయ్, నీ ఇంట్లో లుంగీలు లేవా కట్టుకోవటానికి? మా ఇంటికి వచ్చేసి నా లుంగీలు కట్టుకుంటున్నావు దరిద్రంగా.
అంటే సార్, మీ ఇంట్లో శ్రేష్టమైన లుంగీలు ఉంటాయని ఒకసారి కట్టుకుందామని వచ్చాను సార్.
కట్టుకున్నావా? లుంగీని బాగా బిగించి కట్టుకున్నావా? బాగా నలిపేసావా? ఇదిగో నీకు ఇదే చెప్తున్నా, ఇంకెప్పుడు మా ఇంటికి రాకు, పో అవతలకి వెళ్ళు.
సార్ ఆశీర్వదించండి సార్.
అర్ధాయుష్మాన్ భవ, వెళ్ళు. వెళ్ళరా వేధవది. ప్రతి అడ్డమైన మగాడు కూడా వచ్చి మా ఇంట్లో లుంగీలు కట్టేసుకోవడమే. ఏమిటో ఇది రివాజ్ అయిపోయింది. ఓం సర్వసంప్రోక్ష కార్యక్రమాయ నమః. ఓం.
ఏమండి?
ఏమిటే మళ్ళీ వచ్చావు? ఇదిగో ఆ శూద్రుడు వాడిన లుంగీని ఉతికావా?
ఆ ఉతికానండి, ఆరబెట్టాను.
మళ్ళీ దేనికి వచ్చావు?
అదేనండి, మీకు దిష్టి తీయలేదు కదా.
సరే సరే, కానీ
ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఇంట్లో వాళ్ళ దిష్టి, బయట వాళ్ళ దిష్టి, బయట ఆడవాళ్ళ దిష్టి, సినిమా తారల దిష్టి. థు థు థు. ఉయ్యండి.
తూతూ నమః.
ఏమిటో అది ఒక్కొక్కసారి పతివ్రతలాగానే ప్రవర్తిస్తుంది. నా భార్యకి నేనంటే ఎంత భక్తి.
ఏంట్రా ఆచారి, ఉన్న పళంగా రమ్మన్నావు, ఏంటి విషయం?
ఓరే శాస్త్రి, నీకు ముఖ్యమైన విషయం చెప్పాలి.
ఓ అదేగా, వచ్చే నెలలో అయ్యప్ప మాలేసుకుంటున్నావు, అంతేగా విషయం?
అది కాదురా, ఫ్యామిలీ మ్యాటర్.
ఫ్యామిలీ మ్యాటరా? చెప్పు అదేంటో.
ఒరే శాస్త్రి, నువ్వు నా ప్రాణ స్నేహితుడి, నా మనసులో ఏమీ దాచుకోనరా, అందుకే నీకు చెబుతున్నాను.
అవును. కరెక్టే. అదేంటో చెప్పరా, ఏంటి ప్రాబ్లం?
మరేం లేదురా, మా గాయత్రి ఉంది కదా.
ఉంది కదా.
మరి గాయత్రి తప్పు చేసిందిరా.
ఏమిటి, గాయత్రి తప్పు చేసిందా? ఒరేయ్, నిప్పుకైనా చదువులు పట్టిద్దంటే ఒప్పుకుంటాను గాని గాయత్రి అలాంటి పని చేయదురా.
లేదురా, నా రెండు నేత్రాలతో కూడా చూశాను.
ఒరేయ్, ఒక్కొక్కసారి మన కళ్ళే మనల్ని మోసం చేస్తాయిరా.
లేదురా, త్రికరణ శుద్ధిగా మనసా వాసా కర్మణ వాళ్ళిద్దరూ సంగమించుకుంటుండగా నేను చూశాను.
ఏం జరిగిందో చెప్పరా.
నేను ఎప్పట్లాగానే విధులు నిర్వహించడానికి ఆఫీస్కి వెళ్ళిపోయానురా. దారిలో ఒక కుర్రాడు ఎదురయ్యాడు. నీ ఆశీర్వేదం కావాలి అని చెప్తేనే వాడికి చక్కగా ఆశీర్వేదం చేయడం కూడా జరిగింది. తిన్నగా వాడు ఏం చేశాడంటే, వాడు మా ఇంట్లోకి వచ్చేసి దీంతో ఏం కనెక్షన్ పెట్టుకున్నాడో ఏమిటో తెలియదు. వాళ్ళిద్దరూ మరి ఎలా కమిట్ అయ్యారో ఏమిటో నేను కల్లారా చూడటం జరిగింది.
అంత జరిగిందన్నమాట.
అవునరా శాస్త్రి, ఒక్కగానొక్క భార్య, అది కూడా నా చేయి దాటిపోతే నా పరిస్థితి ఏమిట్రా? అది అగమ్య గోచరంగా ఉంది.
ఆగరా, ఆందోళన పడకు, ప్రతిదానికి ఒక మార్గం ఉంటుందిరా.
నాకైతే ఏ పరిష్కారం కనిపించట్లేదురా.
ఆగు, నేను చెప్తాగా. ఒరే ఆచారి, నీకు ముందు పెళ్ళైంది,
అవును, ఆవిడ కాలం చేసింది కదా.
ఆ తర్వాత రెండో పెళ్లి చేసుకున్నావు, అవును కదా?
యథార్థం.
అదేదో నీ వయసుకు తగ్గ అమ్మాయిని చేసుకోకుండా కన్నె పిల్లని చేసుకున్నావు. పాపం ఆ పిల్లేమో నీకేమో ఉద్యోగం ఉందని తలొంచి పెళ్లి చేయించుకుంది. ఒరే ఆచారి, అసలు నీ గుండె మీద చేసుకుని చెప్పరా, నీ దగ్గర ఏనాడైనా సుఖపడిందా ఆ అమ్మాయి? చెప్పరా, తలంచుకుంటావే?
లేదురా, ఏ రోజు అది సుఖపడలేదు. అంత కెపాసిటీ నా దగ్గర లేదు కదా.
కదా. కాబట్టే తన వయసు తగ్గ కుర్రాడితో తప్పు చేసింది. అందులో బాధపడడానికి ఏముందిరా?
ఓరేయ్, నేను ఎంతైనా తాళి కట్టిన భర్తనిరా.
కట్టావురా, కాదనడం లేదు. నీ పెళ్ళికి మేమందరం కూడా వచ్చాం కదా, అక్షింతలు కూడా వేశాం. కానీ భార్యని ఎలా చూడాలో, ఎలా సుఖపెట్టాలో అవన్నీ జరుగుతున్నాయంట్రా? చెప్పరా, చెప్పు.
లేదురా.
కాబట్టి ఆ పిల్ల కోరికలు తట్టుకోలేక పక్కింటి కుర్రాన్ని పిలిచి తప్పు చేసింది అనుకుందాం. అందులో తప్పు పట్టాల్సిన అవసరం ఏముంది?
అంటే అది తప్పు కాదంటావా?
లేదురా. <laughs> నీకు తెలుసుగా, పూర్ణమ్మ కదా, ముసలి మొగుడిని చేసుకొని నానా కష్టాలు పడింది. అప్పుడంటే శ్రీకృష్ణుడు వచ్చి కాపాడాడు. ఇప్పుడు ఎవరు రక్షిస్తారా? తనకు తనే రక్షించుకుంది.
సరే, ఇప్పుడు నా కర్తవ్యం ఏమిటి?
ఏముంది, వాళ్ళిద్దరు నీ కంట పడినప్పుడు నువ్వు ఎంత అమాయకంగా నటించావో అలాగే కొనసాగించు. అలా జీవితం అయిపోతుంది. ఇంకా ఎంతకాలం బతుకుతావురా? మహా అయితే 10 ఏళ్ళు. అలా కానీరా. సరే వస్తానురా మరి. సరే జాగ్రత్త, ఉంటా, నమస్కారం.
నమస్కారం రా శాస్త్రి, వెళ్ళరా.
మా ఆయనకు నా మీద అంత అండర్స్టాండింగ్ ఉన్నప్పుడు నేనెందుకు భయపడాలి? ఆయనతోనే ఫోన్ చేస్తాను.